హాయ్ హలో అండి, welcome to our channel. వికలాంగ పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అదేంటంటే వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ గవర్నమెంట్ కొంతమందికి అయితే నోటీసులు ఇవ్వటం మనందరికీ తెలిసిందే. అయితే ఆ నోటీసులు ఎవరికైతే వచ్చాయో వారిలో కొందరికి ఆ వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అవ్వదు, వాళ్ళ పెన్షన్ మళ్ళీ ఎప్పటిలాగే వారికి వస్తుంది. మరి ఆ పెన్షన్ ఎవరికి కొనసాగుతుంది, ఎవరికి క్యాన్సిల్ అవుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ వల్ల ఒక నలుగురికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇచ్చిన వారి నుండి మళ్ళీ ఆ నోటీసులు వెనక్కి తీసుకోవటం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళందరికీ మళ్ళీ పెన్షన్ యథావిధిగా కొనసాగుతుంది. అది ఎవరికి వర్తిస్తుందంటే చాలా జాగ్రత్తగా గమనించండి. ఎవరికైతే రీఅసెస్మెంట్ వెళ్ళిన వారికి ఇప్పుడు సదరం సర్టిఫికేట్లో వైకల్యం నలభై శాతం కంటే తక్కువ వచ్చి అది టెంపరవరీ వైకల్యంగా ఉండి సదరం సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యిందో అలాంటి వారికి ప్రస్తుతం పెన్షన్ రాదు. మళ్ళీ అలాంటి వాళ్ళందరూ మళ్ళీ అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఎవరైతే రీఅసెస్మెంట్ వెళ్ళిన వారికి సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం వచ్చి అది టెంపరరీ వైకల్యం అని ఇప్పుడు సదరం సర్టిఫికేట్లో వచ్చిందో అలాంటి వారికి మాత్రం పెన్షన్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వారి యొక్క వికలాంగ పెన్షన్ యథావిధిగా ఎప్పటిలాగే వారికి కొనసాగుతుంది. ఇక్కడ మళ్ళీ చాలా జాగ్రత్తగా గమనించండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళిన వారిలో ఇప్పుడు వైకల్యం నలభై కంటే అంటే నలభై శాతం కంటే తక్కువ వచ్చి అది టెంపరరీ వైకల్యం అంటే తాత్కాలికమైన వైకల్యం అని ఉందో వారికి ప్రస్తుతం పెన్షన్ రాదు. అలాంటి వాళ్ళు మళ్ళీ పెన్షన్ కోసం అప్పీల్ చేయాలి. తర్వాత ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళిన వారిలో ఇప్పుడు వైకల్యం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వచ్చి అది టెంపరరీ వైకల్యం అని సర్టిఫికేట్లో ఉన్నా కూడా వారికి మళ్ళీ వాళ్ళ పెన్షన్ కొనసాగుతుంది, వారికి పెన్షన్ అయితే ఇస్తారు. సో నలభై శాతం కంటే తక్కువ వైకల్య శాతం ఉంటే వికలాంగ పెన్షన్ అనేది రాదు. నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్య శాతం ఉంటే ఈ వికలాంగ పెన్షన్ అనేది వస్తుందండి. ఇక తర్వాత వచ్చేసి ఎవరికైతే కొన్ని పెన్షన్లను కన్వర్ట్ చేయడం జరిగిందో వారికి ఆ మార్పు చేసిన ప్రకారం పెన్షన్ వస్తుంది. అంటే ఉదాహరణకి కొంతమందికి వైకల్యం ఎనభై ఐదు శాతం కంటే పైనున్న పెరాలసిస్ లేదా తీవ్ర కండరాల హీనత వ్యాధులు ఉన్నవారికి ఇప్పుడు రీఅసెస్మెంట్లో ఆ పెన్షన్లను పదహైదు వేల రూపాయల పెన్షన్ నుండి ఆరు వేల రూపాయలకు పెన్షన్ను మార్చడం జరిగింది. వాళ్ళందరికీ ఆ విధంగా పెన్షన్ ఇవ్వటం జరుగుతుందండి. తర్వాత ఎవరికైతే ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చి క్యాన్సిల్ అయ్యిందో అలాంటి వారికి వాళ్ళ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని అర్హతలను బట్టి ఆ పెన్షన్ను వారికి అరవై సంవత్సరాల వయసు పైబడి ఉంటే అది వారికి వృద్ధాప్య పెన్షన్గా కన్వర్ట్ అవ్వటం జరుగుతుందండి.
ఇలా ఆ పెన్షన్ కన్వర్ట్ అవ్వటానికి ఖచ్చితంగా అరవై సంవత్సరాల వయస్సు పైబడైతే ఉండాలి. అది జాగ్రత్తగా గమనించండి. ఇక తర్వాత ఈ వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అయిన మహిళలకు వాళ్ళు వితంతులు అయి ఉంటే ఆ వికలాంగ పెన్షన్ వితంతు పెన్షన్గా కన్వర్ట్ అవుతుందండి. ఆ వితంతు పెన్షన్ సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి వాళ్ళకు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, వికలాంగ పెన్షన్ వృద్ధాప్య పెన్షన్గా లేదా వితంతు పెన్షన్గా మారిన వారికి ఆ పెన్షన్లను ఈ సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి ఇవ్వటం జరుగుతుంది. అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. సో ఎవరికైతే నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చి పెన్షన్ క్యాన్సిల్ అయిందో వాళ్ళందరూ త్వరగా అప్పీల్ చేసుకోండి. మళ్ళీ మీ అందరికీ పెన్షన్ తప్పకుండా వస్తుంది. ఈ పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.